హలో ఫ్రెండ్స్, నమస్తే. అరుదైన రికార్డ్ బ్రేక్ చేసిన Bigg Boss host Nagarjuna. Bigg Boss షోకి నాగార్జున ఒక ఆకర్షణ. గత ఐదు సీజన్ నుండి ఆయన హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. కాగా ఆయనకు బిగ్ బాస్ యాజమాన్యం భారీగా చెల్లిస్తున్నట్టు ఓ న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. తెలుగులో బిగ్ బాస్ సూపర్ హిట్. రెండు వేల పదిహేడులో ఎన్టీఆర్ హోస్ట్గా ఫస్ట్ సీజన్ ప్రారంభమైంది. ఎన్టీఆర్ హోస్ట్గా బెస్ట్ అనిపించుకున్నారు. ఇక సినిమాలు ఇతర కమిట్మెంట్ నేపథ్యంలో ఎన్టీఆర్ ఆ బాధ్యత నుంచి తప్పుకున్నారు. సీజన్ టూ హోస్టింగ్ బాధ్యతలు హీరో నాని చేపట్టారు. నాని హోస్టింగ్కి మిశ్రమ స్పందన దక్కింది. తనపై విమర్శలు కూడా వినిపించాయి. దాంతో నాని హోస్టింగ్ చేయకూడదని ఫిక్స్ అయ్యాడు. గతంలో నాగార్జున మీలో ఎవరు కోటీశ్వరుడు షోకు హోస్టింగ్ చేస్తున్నారు. ఈ క్రమంలో నాగార్జున ఎంపిక చేశారు. సీజన్ త్రీ నుండి ఆయన వరుసగా బిగ్ బాస్ హోస్టింగ్ చేస్తున్నారు. ఆయన సారథ్యంలో షో మంచి టీఆర్పీ రాబడుతుంది. ఒక్క సీజన్ సిక్స్ మినహాయిస్తే అన్ని సీజన్స్ విజయం సాధించాయి. సీజన్ సెవెన్ అయితే బ్లాక్ బస్టర్. కాగా Bigg Boss host Nagarjuna remuneration ఎంత, సీజన్కి ఆయన ఎంత తీసుకుంటున్నారు అనే సందేహాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అవుతుంది. దాని ప్రకారం బిగ్ బాస్ షో యాజమాన్యం నాగార్జునకు భారీగానే చెల్లిస్తున్నారు. గత ఐదు సీజన్కి హోస్టింగ్ చేసిన నాగార్జున మొత్తంగా నూట నలభై కోట్లు తీసుకున్నాడని సమాచారం. అంటే సరాసరిన ఒక సీజన్కి నాగార్జున ఇరవై ఎనిమిది కోట్లు తీసుకుంటున్నారు. సినిమా రెమ్యునరేషన్ కంటే ఇది చాలా ఎక్కువ. నాగార్జున ప్రస్తుత మార్కెట్ రీత్యా ఆయన రెమ్యునరేషన్ కనీసం పది కోట్లు కూడా లేదు. కానీ బిగ్ బాస్ హోస్ట్గా దాదాపు ముప్పై కోట్ల వరకు తీసుకుంటున్నారట. దీనిపై స్పష్టమైన సమాచారం లేకున్నప్పటికీ వైరల్ అవుతుంది. మరోవైపు ఈ షో బ్యాన్ చేయాలని డిమాండ్ ఉంది. సాంప్రదాయవాదులు విమర్శలు చేస్తున్నారు. హోస్ట్గా నాగార్జున విమర్శలు పాలవుతున్నారు. నాగార్జున ఇంటి ఎదుట ధర్నాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎన్ని విమర్శలు వచ్చినా నాగార్జున షో వదలలేదు. Season seven winner Pallavi Prashanth arrest కావడం, అన్నపూర్ణ స్టూడియో అల్లర్లు ఈ షో పరువు మరింత తీశాయి. మరి సీజన్ ఎయిట్కి నాగార్జున హోస్ట్గా ఉంటారా లేదా అనేది చూడాలి.